హాయ్ అండి, మనం ఈరోజు ఫిష్ కర్రీ చేసుకుందాము. ఇదిగోండి, ఒక కేజీ ఫిష్ తీసుకొని ఇట్లా బొచ్చు అన్నమాట, నీట్గా కట్ చే అక్కడే చేపించుకొని కట్ చేపించుకొని తీసుకొచ్చారు. నేను పసుపు ఉప్పు వేసి ఇట్లా క్లీన్ చేసుకొని నీట్గా కడుక్కొని పెట్టాను అనమాట ముక్కల్ని. చూసారా, చూస్తుంటేనే తినేయాలనిపించే అంత బాగుంది ముక్క, చాలా బాగుంది. వీటిని చూసాం కదా, ఈ క్లీన్ అయింది పక్కన పెట్టుకుందాం. దాంట్లో కావాల్సిన మసాలాలు చూద్దాం. యాభై గ్రాములు ఎండు కొబ్బరి తీసుకున్నాను. తీసుకుని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. గసగసాలు చూసారా, ఇదిగోండి ఒక మూడు స్పూన్లు గసగసాలు వేసింది. ఇదిగోండి ఒక చిన్న చెక్క, మూడు లవంగాలు ఉండి మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి ఒక చిన్న ఇంచి అల్లము, ఒక ఎల్లుల్లిపాయి, వీటిని కూడా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి కొబ్బరి గసగసాలు పొడి పట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయ కూడా పట్టుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసాను కదా, పులుసుకి ఇట్లా పొడవుగా కట్ చేసుకుంటేనే మంచిది. ఇదిగోండి ఇంత సైజు ఉల్లిపాయలు రెండు కట్ చేసుకున్నాను. పులుసు కాబట్టి పచ్చిమిరపకాయ ఇట్లా చీల్చుకుంటే బాగుంటుంది, అందుకని నేను ఇలా చీలుస్తున్నాను. నాలుగు కాయలు చాలు, కారంగా ఉంటాయి. ఓకే, పొయ్యి వెలిగించుకుందాం ఇప్పుడు. అల్లము వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను. చేప ముక్కలు వేసుకుందామండి. ఇలాగండి నేను తిప్పుతున్నానని మీరు కూడా వేసేసి ఉడికాక ఇట్లా తిప్పితే మొత్తం పీస్ పీస్ అయిపోద్ది. ముక్కలు వేసాను కదా, పచ్చిగా ఉండయి, అందుకని కొంచెం ఎలాగనే అది కూడా ఈ గంటతో తిప్పుతున్నాను అనమాట. ఏమండి అక్కమ్మ గారు, మీరు అలా వేసి తిప్పేసారు, మేము కూడా తిప్పేసాం, పాశం పాశం అయిపోయిందండి అని చెప్పమాకండి. ఇలాగే చేయండి.
ఫ్రెష్గా ఉన్న ఫిష్ తెచ్చుకొని ఎలాగ వండుకున్నా కానీ చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. దీంట్లోకి అల్లము, ఉప్పు, ఈ మసాలాలు పట్టిస్తున్నాం అనమాట ఆయిల్ తోటి. ఇప్పుడు పచ్చిగా ఉంది కదా, కొంచెం అనేది చెదరదు. ఇప్పుడు కారం వేసుకుందాం. నేను ఓన్గా ప్రిపేర్ చేసుకున్న కారం అండి, చాలా ఘాటుగా కూడా ఉంది. సరిపోతుంది, రెండు స్పూన్లే సరిపోతుంది. అదే ఇంకా కొంచెం ఘాటుగానే ఉంటుంది. పసుపు వేస్తున్నాను, చింతపండు పులుసు వేస్తున్నానండి. దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టి ఐలో పెట్టి ఐదు నిమిషాలు ఐలో ఉడకాలి. ఉడికినాక ఏం చేద్దాం అంటే మీడియంలో పెడదాం. మీడియంలో పెట్టినాక అప్పుడు పట్టుకున్న ఇది మసాలా ఉంది కదా, గరం మసాలా, ఉల్లి, కొబ్బరి, చెక్క లవంగా వేసిన ఉంది కాబట్టి అది సగం ఉడికాక వేస్తాను, నేను చూపిస్తాను మీకు మళ్ళీ. చూద్దాం. ఐదు నిమిషాలు అయిపోయింది. చూసారా ఇట్లా ఉడుకుతుందో, తుక్క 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 ఉడుకుతుంది. కూర సగం ఉడికిందండి. ఇప్పుడు ఇప్పుడు మనము పట్టుకున్న ఈ పొడి వేసుకోవాలి. ఇది కొబ్బరి గసగసాలు కలుస్తుంది కదా, అప్పుడు మనం సిమ్ చేయాలన్నమాట. సిమ్ చేస్తే అడుగంటదు, లేకపోతే అడుగంటుతుంది.
కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఉప్పు సాలేదండి, అదిగోండి సాల్ట్ వేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికిద్దాం. సిమ్లో ఉడికితే ఈ మసాలా మొత్తం ముక్కకు పట్టుద్ది, చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఓకే, అయిపోయింది, చూద్దాము.
ఐదుగురు కుమార్తెలు అందరు భారతదేశంలో ఉన్న క్రైస్తవులకు ఒక సూచన ప్రార్థిస్తున్నారు.
ఇదిగోండి చూసారా, బా ఓ ఎంత కమ్మని సువాసన వస్తుంది చూసారా.
ఎందుకంటే ముప్పై ఏడు సంవత్సరాలు
కూర ఉడికి అట్లా ఆయిల్ పైకి రావాలన్నమాట. ఏ కర్రీ అయినా ఉడికినాక అట్లా ఆయిల్ పైకి వస్తే మనకు ఆ కూర ఉడికినట్టు, బాగా ఉడికినట్టు గుర్తు అన్నమాట.
పక్కన వారి
చూసారా, ఆ కూర ఉడికి కలర్ మారుతూ ఉంటుంది.
లేడు.
అలా కలర్ చేంజ్ అయ్యి ఆ ఆయిల్ అలా పైకి వస్తే కర్రీ ఉడికినట్టు మంచి టేస్ట్ వచ్చినట్టు అనమాట. చూద్దాం,
ఈ ఐదుగురు కుమార్తెలు ఎక్కడో ఉన్నారు. ఎఫ్రాయిము గోత్రం తర్వాత ఉన్నారు. ఎఫ్రాయిము గోత్రాన్ని దాటాలి, లేవీని దాటాలి, ప్రధాని దాటాలి, యాజకుని దాటాలి, నాయకుని దాటాలి. ఆ తర్వాత ప్రత్యక్ష గుడారం ఉంది. ఆ ప్రత్యక్ష గుడారం దగ్గరికి రావడానికి ఇప్పుడు ఒక మాట ఉంటుందండి, పదహారు వాక్యం చదువుతారు. అందరూ ముందుకు వచ్చి.
అదిగోండి అయిపోయింది కదా. ఓకే, సిమ్లోనే నేను పది నిమిషాలు పదిహేను నిమిషాల దాకా ఉడికించాను. సిమ్లో ఉడికితేనే ఫిష్ కర్రీ మంచి టేస్ట్ వచ్చింది. చూడండి, సేమ్ ఇలాగే మీరు కూడా చూసి మీరు ట్రై చేయండి. ట్రై చేసి సేమ్ అదే ప్రాసెస్లో ట్రై చేసి అక్క మాకు నచ్చింది, మేము కూడా ట్రై చేసాము అని చెప్పి నాకు కామెంట్ రాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కొంతమందికి షేర్ చేయండి. ఈ ప్రాసెస్ చేసుకునే విధానం మొత్తం కొంతమందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.